నార్మల్ చికెన్ పకోడీ అందరూ టేస్ట్ చేసే ఉంటారు కదా, సరే ఇలా చికెన్ తొక్కు పకోడీ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కదా!
అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ గానే అయిపోతుంది.
అండి.
టేస్ట్ అయితే రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇలాగే చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక పాన్ లోని హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ లోని సాల్ట్ అలాగే పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken పీసెస్ ని ఇలా పెద్ద పీసెస్ గా కానీ చిన్న పీసెస్ కానీ వేసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు
వాటర్ మొత్తం ఇంకిపోగానే chicken మొత్తం ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న chicken ని చిన్న చిన్న పీసెస్ గా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలి.
ఇలా
ఇప్పుడు ఈ chicken పీసెస్ ని ఒక బౌల్ లోకి తీసుకొని అందులో మసాలా వేసుకోవాలి. మసాలా ఏమేమి యాడ్ చేశాను అనేది కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూసేయండి.
అలాగే
అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 3 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. పకోడీలోని కరివేపాకు వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి.
కండి.
క్రిస్పీనెస్ కోసం ఇందులో కావాలంటే బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేం యాడ్ చేయలేదు ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల పాటు మరిగించుకున్న ఆయిల్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుందంటే మనకు పకోడీ అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీన్ని ప్లేట్ లోకి సర్వ్ చేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కనుక ఈ రెసిపీ ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.